మీ సొంతంగా స్టడీ ప్లాను లేదా సిలబస్ చార్టు తయారు చేసుకోండి. Effective study planning. మీరు ఏ ఏ ఉద్యోగాలకి ప్రిపేర్ అవ్వాలనేది ఒక అవగాహనకు వచ్చిన తర్వాత ఆ ఎగ్జామ్స్ డేట్స్ ఉన్నాయి ఎప్పుడు ఉన్నాయి అనేది చూసుకొని ఆ డేట్స్కి తగ్గట్టుగా మీ సిలబస్ చార్ట్ కానీ మీ స్టడీ ప్లాన్ కానీ తయారు చేసుకోవాలి. ముందుగా వచ్చేది గ్రూప్ 1 ఎగ్జాము, అది కూడా 2025 ఫిబ్రవరిలో జరుగుతుంది. మీకు అర్హత ఉన్న గ్రూప్ 1 రాసుకోవడానికి సిలబస్ చార్టు లేదంటే స్టడీ ప్లాన్ కానీ తయారు చేసుకోవాలి. ఇది ఇప్పటి నుంచి లెక్కేసుకుంటే, ఆగస్ట్ నుంచి లెక్కేసుకుంటే గ్రూప్ 1కి మనకి 7 నెలల టైం ఉంటుంది. ఫుల్ ప్రిపేర్ అవ్వచ్చు, నో ప్రాబ్లం అనమాట. ఇలా ప్రతి ఎగ్జామ్కి కూడా స్టడీ ప్లానింగ్ అనేది చేసుకోవాలి. మొదటి ఎగ్జామ్కి మీరు 7 నెలలు ప్లానింగ్ చేసుకున్న తర్వాత మిగతాది ఒక 4 నెలల వ్యవధో లేకపోతే 5 నెలల వ్యవధో ఉండొచ్చు, లేదా 3 నెలల వ్యవధి ఉండొచ్చు. దానికి తగ్గట్టుగా మీ సిలబస్ చార్ట్ని కుదించుకొని దాన్ని స్టడీ ప్లాన్లో మార్పులు అనేది చేసుకోండి. స్టడీ ప్లాను లేదా సిలబస్ చార్టు ఈ రెండు ఇది లేకుండా ఉద్యోగం సాధించడం అనేది చాలా కష్టము, ఇంపాసిబుల్. ఏముంటాయి అబ్బా ఈ ప్లాన్లో అంటే, స్టడీ ప్లాన్లో మనకి అన్ని టాపిక్స్ కూడా కవర్ అయ్యేలాగా, మీ సిలబస్లో ఉన్నటువంటి అన్ని లెసన్స్, అన్ని టాపిక్స్ కవర్ అయ్యేలాగా ఈ స్టడీ ప్లాన్ అనేది ఉండాలి. అది ఎలా తయారు చేసుకోవాలనేది నేను సపరేట్గా వీడియో ఇస్తున్నాను.